Audio Jungle.
నా పేరు మానికింద వెంకటేష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు కడపలో ప్రెస్ క్లబ్లో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ కడప జిల్లాకు వస్తున్న తరుణంలో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలు, బుడగ సంఘాలు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ ఏకసభ్య కమిషన్కు రిపోర్ట్ ఇవ్వాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సమీక్ష సమావేశము ఎంఎస్ఎఫ్ అయితేనేమి, ఎమ్మార్పీఎస్ అయితేనేమి, ప్రతి ప్రతి రాజకీయ నాయకుడు అయితేనేమి, ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ప్రతి ఒక్కరూ తెలుసు కాబట్టి ఎవరైతే రాజకీయ నాయకుడు ప్రతి ఒక్కరూ పోయి ఏకసభ్య కమిషను కడప జిల్లాకు వస్తున్నారు కాబట్టి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా వాటా మాకే ఇవ్వమంటున్నాం. మేము ఒకరి వాటా అడగడం లేదు. ఒక నాన్నకు నలుగురు కుమారులు పుడితే తలా ఇంత పంచమని చెప్తున్నాం, కానీ మా అనేది లేదు. మా వాటా ఎంత ఉంటుందో, మా జనాభా ఎంత ఉంటుందో, యాభై తొమ్మిది ఉపకులాలకు సమానంగా మా వాటా పంచిపెట్టాలనే మేము ఈరోజు మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఏకసభ్య కమిషన్ కూడా యాభై తొమ్మిది ఉపకులాల్లో ఉమ్మడి కడప జిల్లాలో యాభై తొమ్మిది ఉపకులాలకు సమానంగా ఎవరు వాటా ఎంత ఉందో, ఎంత జనాభా ఉందో వాళ్ళకు వర్గీకరణ చేయాలని మేము ఏకసభ్య కమిషన్కు రిపోర్ట్ ఇస్తాం. కాబట్టి మా ఉపకులాలు కూడా బుడగ సంఘాల నాయకులు అయితేనేమి, ఎంఎస్ఎఫ్ అయితేనేమి, వికలాంగుల నాయకత్వం అయితేనేమి, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఏకసభ్య కమిషన్కు రిపోర్ట్ ఇస్తాము. కానీ కొంతమంది మాలల మనువాదులే ఇది తప్పుదారి పట్టిస్తున్నారు. ముప్పై సంవత్సరాల వర్గీకరణ కృష్ణమాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి నిల్చోబెడితే ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, రాష్ట్రాలకు అప్పచెప్పింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడని మేము అనుకుంటున్నాము. ఏకసభ్య కమిషన్ కడప జిల్లాకు వస్తే భారీ స్థాయిలో మేమంతా పోయి ఏకసభ్య కమిషన్కు రిపోర్ట్ ఇస్తాము, మా వాటా మేము సాధించుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
నెక్స్ట్ నా
ఎంఎస్పి జిల్లా అధ్యక్షుని. ఈరోజు గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
పంపిస్తాలే గమ్మున.
ఈ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు నాయకుల సమావేశంలో ఈరోజు ఏం జరుగుతుందంటే, ఏకలవ్య కమిషనర్ మన కడప జిల్లాకు త్వరలోనే రాబోతుంది. ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి ప్రతి ఒక్కరూ వాళ్లకు ఏదైతే అవగాహన ఉందో ఏకలవ్య కమిషనర్కు విన్నతి పత్రం రూపంలో ఏక ఏక ఏకసభ్య కమిషనర్కు విన్నతి రూపంలో తెలియజేయాలి. అంతేకాకుండా ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, వృద్ధుల వితంతుల పెన్షన్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి పోరం ఎమ్మార్పీఎస్ పోరాటంతోనే సాధించి పేదవాళ్ళకందరికీ న్యాయం జరిగేట్టుగా ఒక ఎమ్మార్పీఎస్ తప్ప మిగతా కులాలు ఏ ఏ కానీ చేయలేదు. కాకపోతే ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి గమ్ముగా ఉన్న కొంతమంది స్వార్థపరులు వర్గీకరణ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వర్గీకరణ తప్పకుండా జరుగుతుంది. జరిగిన తర్వాత అన్నదమ్ముల మాదిరి ఉందామనే మా సహోదరులు అన్నదమ్ముల మాదిరి కలిసి ఉండొచ్చు. వర్గీకరణ తర్వాత అన్నదమ్ముల మాదిరి కలిసి అందరం ఐకమత్యంగా రాజ్యాధికారం కోసం పోరాటం చేద్దాం అని కృష్ణమాదిగ గారు పదే పదే చెప్తున్నారు. కాబట్టి మీకు ఎటువంటి నష్టం లేదు, మాల సోదరులకు ఎటువంటి నష్టం లేదు. జనాభా ప్రాతిపత్య ప్రకారము ఎస్సీ వర్గీకరణ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కానీ ఎస్సీ ఎస్సీ ఉపకులాలకు అందరికీ న్యాయం జరిగే ఉద్దేశంతోనే గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు వర్గీకరణ సాధించాలని చెప్పి ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాడు. అంతేకాకుండా మాల మహానాడు సోదరులు ఈరోజు బయటకు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ఇక్కడ డాక్టర్ అచ్చెన్న విషయంలో, కేసు విషయంలో అయితే అచ్చెన్న మా మాల సామాజిక వర్గానికి చెందిన ఒక డాక్టర్ చంపి అక్కడ గువ్వల చెరువు దగ్గర వేసింటే అప్పుడు లేని మహా మాల మహానాడు ఇప్పుడు ఎందుకు వస్తున్నారో అర్థం కావడం లేదు. అప్పుడు ఉండాలి కదా మాల మహానాడు వీళ్ళంతా, అప్పుడు లేరు, ఎవరే కానీ లేరు. సమాజంలో ఏమి జరిగినా గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు పోయి పోరాటం చేయాల చేస్తాడు తప్పితే ఏ దళిత నాయకుడు కానీ అచ్చెన్న గురించి కానీ చేసిన దాఖలాలు లేవు. ఈరోజు న్యాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సాక్షాత్తు నరేంద్ర మోడీనే మీటింగ్కి వచ్చి చెప్పిపోయినాడు, నేను మీకు మాదిగలకు ఎంతో రుణపడి ఉన్నాను, వర్గీకరణ మీకు న్యాయమైన పోరాటం, ముప్పై సంవత్సరాల నుంచి మీరు పోరాటం చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం అని సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే వచ్చి చెప్పిపోయినాడు. కాకపోతే ఇప్పుడు కులజనన కుల కులజనన దాంట్లో కానీ చాలా మాదిగలను మాలలను చేస్తున్నారు. జిల్లాలో ప్రతి చోట చాలా చోట చూసినాం, మా మాదిగలు అనే పేరున్న దాంట్లో మా మాలలుగా చిత్రీకరించి సర్వేలో తేడాలు జరుగుతుంటాయి. అయిగాని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వన్ మోర్ కమిషనర్ను కలిసి భారీగా జన సమీకరణ చేసి వన్ మోర్ కమిషనర్ను మేము ఫిర్యాదు చేస్తాం.
ఓకే, అంతే కదా.
అంతే.
ఆయన బేడా బడగ.
ఓకే.
నమస్తే. బేడా బుడగ సంఘం కడప జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని నేను. గతం నుండి అన్న మాదిగ మందకృష్ణ అన్న ఎక్కడికి పిలిచినా, ఢిల్లీకి వచ్చినా, ఎక్కడికి పిలిచినా మేము ఇన్వాల్వ్ అవుతున్నాం, పోతున్నాం. ఏబిసిడి వర్గీకరణ వస్తే మా కులాలన్నీ బాగుపడతాయని అన్న పిలుపుకు ఎదురు చూస్తూనే ఉంటాం. ఎప్పటికీ ఎక్కడికి పిలిచినా కానీ పిల్ల పాపలతో సహా వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం మా బేడ బుడగ సంఘాలం. కాబట్టి ఇదో ఎవరెవరో మహాలలు మందరూ కావాల్సిన వాళ్ళు వేస్తున్నారు వాటాలు, వాళ్లకు వద్దనుకొని వాళ్ళే తినాలనుకుంటున్నారు. తినింది సాలుగా. దయచేసి ఇంకా మాకు ఇప్పుడు నుంచన్నా అన్న ముప్పై సంవత్సరాల నుండి కష్టపడుతున్నారు, ఉపకులాలన్నీ కష్టపడుతున్నారు. ఆ దానికి మేలుకొని మీరు మేలుకొని మా వాళ్ళు ఇంకా గుడిసెలు వేసుకొని మా ఎక్కడెక్కడో బయలునే తిరుగుతున్నారు, అడవిలలోనే ఉన్నారు. కానీ ఊళ్ళోకి వచ్చి ఉద్యోగాలు లేవు, చదువులు లేవు మా వాళ్ళు. కాబట్టి బేడ బుడగ సంఘాలకు మేము ఎప్పటికీ కిష్టన్న మాదే మందకృష్ణన్న ఎప్పుడు పిలిచితే అప్పుడు రెడీగా మేము సిద్ధంగా ఉన్నాం, సావుకైనా సిద్ధంగా ఉన్నాం మేము. ఎందుకయ్యా మాకు ఇంకా వాటా రాకపోతే మేము బతికేం లేవు, మా పన్నులు మా మంచి చెడ్డ అన్నీ రాబట్టుకోండి, రాబట్టుకొని మేము మేము వాళ్ళకే ఇస్తున్నారు. కానీ పేదవాళ్ళ కులాలకు ఇంకా చూసుకోవడం లేదు. ఏముంది, రెండు వర్గాలే చూపిస్తున్నారు, మాల మాదిగా. ఇంకా ఉప కులాలన్నీ పోయినాయి వీళ్ళంతా. ఏమయ్యా ఇది న్యాయము? ఇట్లా రావడం అన్యాయం కదా. మాలలు ముందు రావచ్చు కదా, ఇప్పుడు ఓం ప్రధానంలోనే వచ్చి అడ్డపడచ్చు కదా. ఆడ ధర్నాలు చేస్తుంటే ఆడ చేస్తుంటే ఏ మీరు చేయొద్దు, మీరు వాటాకి ఇస్తాంలేని అటు ధర్నా చేసింటే మేము ముప్పై సంవత్సరాలు మేము కష్టపడకపోదు కదా. ఇన్నాళ్ళు లేదు, ఈ పొద్దు తీరా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక ఇంత అన్యాయం చేస్తారా? మళ్ళీ మందకృష్ణ మీదనే మాటలు. ఏమే ఇది ధర్మం, ధర్మం మీద పోతాడు, నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది ధర్మం, ఒంటి కాళ్ళ మీద నడసాకండి, దేవుడు మెచ్చడు. మా బేడబుడగ సంఘాలు మేము కూడా మా మందకృష్ణ ఎప్పుడు చెప్తే అప్పుడు అందరం ఉపకులాలంతా ఎప్పుడెప్పుడో మేము వచ్చేదానికి ఉన్నాము. ఏడన్నా పిలిచని మందకృష్ణ అన్న, హైదరాబాద్ అన్నా పిలిచని, విజయవాడ అన్నా పిలిచని, మేము కూడా ముసలోళ్ళతో సహా మేము వచ్చి ధర్నా చేస్తామని రోడ్డు మీద పడతామని ఇప్పుడు ఇంటే ముప్పై సంవత్సరాలు అంటే రోడ్డు మీద పడుతున్నాం. ఈ రెండు ఈ రెండు నెలలు పడేది పెద్ద కష్టమా మాకు? ప్రాణాలు పోయినా కానీ తీ తీసేది లేదు, ఖచ్చితంగా సాధిస్తామని మాది మందకృష్ణకే, మాది మందకృష్ణకే. నమస్తే అన్నా.
శ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం, ఏబిసిడీలు సాధిస్తాం, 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 ఏబిసిడీలు
మాదిగ.
సాధించాం, సాధించాం, సాధించాం.
సాధిస్తాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మేడం గారి నాయకత్వం, మేడం గారి నాయకత్వం.
ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్! మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి కోరుతున్న మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కోరుతున్న మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! సాధించాం, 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 సాధించాం.
నాయకత్వం, ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల నాయకత్వం, ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల నాయకత్వం! సాధించాం, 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 సాధించాం! కృష్ణమాదిగ గారి నాయకత్వం! జై మాదిగా!
ఓకే.